నాన్న వింటున్నా.
అయితే గత కొన్ని రోజులుగా మిమ్మల్ని ఫాలో అవుతున్నాను సార్.
నాన్న నాన్న
ఫాలో అవుతున్నా సార్. మీరు మీ ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా సరే ప్రతిదీ కూడా నేను ఫాలో అవుతాను ప్రతిదీ. అంటే ఇంతకు ముందు నేను ఏదైతే జస్ట్ అంటే ఇంత అంటే ఇది కాకుండా కానీ నార్మల్గా ఏదో ఉంటుండే.
నాన్న
కాకపోతే మీ వీడియోస్ ఎప్పటి నుంచి అయితే నేను నేను ఫాలో అవుతున్నాను అప్పటి నుంచి ఒక హిందూలాగా అయిపోయాను.
<laughs> వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న.
సో అదొకటి. ఇంకా నేను మీ నంబర్ కోసం చాలా ప్రయత్నించిన సార్. అంటే ఇందాక మీకు ఈవినింగ్ టైంలో కూడా మీకు అట్లా మెసేజ్ చేసిన, అయ్యో didn't give time to speak with us అని చెప్పేసి, కానీ మీరు తప్పుగా అపార్థం చేసుకోకండి సార్ ప్లీజ్.
ఏమనుకో పర్లేదు, చెప్పినా నన్ను చెప్పు నాన్న, వింటున్నా
హలో,
నాన్న, వింటున్నా. కట్ అయిపోయిందా? వినపడుతుంది నన్ను చెప్పండి నాన్న.
సారీ గురువు గారు, నేను డ్యూటీలో ఉండే అంటే అది కార్లో బ్లూటూత్ ఆఫ్ ఆన్ ఉండే దాంతో మాట్లాడే, కాకపోతే ఇంకా డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి నేను ఇంకా వెహికల్ పక్కకు ఆపేసి డైరెక్ట్ కాల్ మా ఫోన్తో మాట్లాడుతున్నాను.
అయ్యో, నువ్వేం చేస్తుంటావు యూఏఈలో?
సార్ నేను ఇక్కడ యూఏఈ షార్జా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను.
నాన్న నాన్న
Customs customs port and customs department.
నాన్న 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 వింటున్నాను చెప్పండి నాన్న. నాన్న వింటున్నా
మామూలుగానే సార్. అంటే సార్
నాన్న, వినపడుతున్నాను చెప్పండి నాన్న.
ఏం లేదు సార్, అంటే చాలా రోజుల తర్వాత ఇంకా ఈ ఈ బంగ్లాదేశ్ ఒక ఇష్యూ చూస్తే మాత్రం కొంచెము కొంచెం కాదు, ఇక మనిషి అన్నోడు ఎవడైనా సరే ఇంకా బాధ అనిపిస్తుంది. ఇంకా బాధ లేనోడు ఇంకా అది మనిషి కాదని అంటే ఇంకా నా అభిప్రాయం.
మనుషులు కాని వాళ్ళు బంగ్లాదేశ్లో దండిగా ఉన్నారు
అదే సార్ మనకు వచ్చిన దరిద్రమే అది.
నాన్న.
సార్ బాగున్నారా సార్? హెల్త్ బాగుందా
బాగున్నా బాగున్నా,
సార్? నేను ఇండియాకి వచ్చాక మిమ్మల్ని కలవాలంటే ఎలా?
రండి.
నేను I think maybe November November or డిసెంబర్లో వస్తున్నా. అయితే నేను అనుకుంటున్నాను అంటే మిమ్మల్ని అక్కడ మా సైడ్ మా ఏరియా సైడ్ ఒకసారి ఇన్వైట్ చేద్దామని చెప్పి, అంటే ఒక ఏదన్నా ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ఇన్వైట్ చేద్దామని ఒక ప్లాన్ ఉంది నాకు. ఇంకా దానికి మీరు పర్మిషన్ ఇస్తే బెటర్, హ్యాపీగా ఫీల్ అవుతాం.
నేను వచ్చాను అంతకుముందు.
ఆహా, ఇందరు వచ్చారా సార్?
కమ్మర్పల్లి అని.
సారీ,
కమ్మర్పల్లి.
Kammarpally, Kammarpally, Mortad, Kammarpally, Mitpalli. Okay. ఇంకా నేను ఇక్కడనే ఉంటా కాబట్టి అంత తెలియదు సార్. నేను ఒక ఎంత రెండు వేల పదిహేడులో వచ్చా, ఇక్కడనే సెటిల్ అయిపోయా. అది ప్రాబ్లం. అంటే వస్తాను సెటిల్ అంటే ఇక్కడ కాదు, నా నేషనాలిటీ ఇండియానే, అంతా ఇండియానే. మా అమ్మ నాన్న మా నా భార్య పిల్లలు అందరూ అక్కడే ఉంటారు. ఎవ్రీ ఇయర్ వస్తా వెళ్ళిపోతా వన్ మంత్ ఉండి.
తప్పనిసరిగా రండి
డెఫినెట్ గా డెఫినెట్ గా గురుగారు గురువు గారు మీరు మనసులో ఏం పెట్టుకోమాకండి, నేను ఈవినింగ్ ఎలా అలా అన్నా అని చెప్పేసి ప్లీజ్ సారీ.
నాయనా. నన్ను లా కొడక అని తిట్టినోడి మీదే నేను కోపం తెచ్చుకోను, అది చిన్న విషయం నాన్న.
లేదు నేను తిట్టలేదు, అంటే మాకు కూడా కొంచెం టైం ఇవ్వచ్చు గురువు గారు, మా అర్జెంట్ అర్జెంట్ చెప్పి అంటాను.
అదే ప పర్లేదు నాన్న.
కాకపోతే మీరు అంటే మళ్ళీ ఏమన్నా హార్డ్ గా అన్నానా ఏంటి గురువు గారితో, మళ్ళీ ఏమన్నా ఫీల్ అయ్యారేమో అని చెప్పి మళ్ళీ నేనే బాధపడ్డా.
నాన్న
సారీ గురువు గారు, ప్లీజ్ ఏమనుకోకండి.
ఏం పర్లేదు, నేను అసలు ఏం అనుకోలేదు. ఇప్పుడు బ్యాగ్ సర్దుకుంటున్నాను, మళ్ళీ ప్రయాణం ఉంది, అందుకే బ్యాగ్ సర్దుకుంటున్నాను.
ఓకే ఓకే. ఇంకొకటి మొన్న ఈ వీడియో చూసా గురువు గారు, ఇది మన వీడెవడు పాస్టర్ ఆ విజయ్ కుమార్ పాస్టర్,
అవును,
మొన్న ఆ వీడియో చూసా, మామూలుగా లేదు.
సుబ్బారావు కొడుకు, సుబ్బారావు కొడుకు నాన్న, మనకు పుట్టినోడే.
అంత మనోళ్ళే కదా సార్. సార్ ఆ ఇంటర్వ్యూ ఆ ఇంటర్వ్యూ కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తే వాడు స్టార్టింగ్ లో ఏం చెప్పాడు, ఆ దాంట్లో నేను పుట్టినప్పటి నుంచి, అంటే నేను పుట్టక ముందే మా అమ్మ నాన్న క్రిస్టియన్లు ఉన్నారని చెప్పాడు.
మరి సుబ్బారావు కొడుకు ఎలా అయ్యాడు?
తర్వాత ఏం చెప్ తర్వాత ఏం చెప్పాడు, అదే కాంట్రవర్సీ లో మాట్లాడేటప్పుడు నేను పుట్టిన తర్వాత తర్వాత బైబిల్ చదివి దానికి ఆకర్షితులయ్యా అని చెప్పాడు. మళ్ళీ తర్వాత నేను
ఇంకంతేనా, వాళ్ళకి నీతి ఉండదు. నీతి లేని వాడే గొర్రె ఆగును, గొర్రె అయిన వాడికి బుర్ర దొబ్బును.
వాడు మాట్లాడుతూ ఉంటే చెమటలు పుడుతున్నాయి వానికి. వాడు మాట్లాడుతూ ఉంటే క్రాంతి అడిగే క్వశ్చన్స్ కు వానికి చెమటలు పుడుతున్నాయి. ఆ వీడియోలో లైవ్ లో చూడొచ్చు.
పాపం వాడికి ఏం చేస్తారు, వాళ్ళకి నీతి ఉండదు, నీతి లేని జాతి, ఏం చేద్దాం?
కానీ అటువంటి వాడి ముందర మీరుంటే గురువు గారు మామూలుగా ఉండదు వానికి అసలు.
కాదానా, నాతో మాట్లాడాలంటే వాడు క్రైస్తవులకు పుట్టి ఉండాలి, కొంచెం హార్ష్గా ఉంటుంది.
అవును అవును అవును, నేను చూసా నేను చూసా అది చూసా సార్ నాకు
మేం మింగితే పుట్టినోడు మాతో డిస్కషన్ ఏంటన్నా?
అవును సార్.
కదా. ఇప్పుడు నేను ఉన్నాను, నాకు బొగడా బైబిల్కి, బొగడా బైబిల్లో ఉన్న క్యారెక్టర్లకి, బొగడా బైబిల్లో ఉన్న పేర్లకి ఏ సంబంధం లేదని బహిరంగంగా సభాముఖంగా నేను ప్రకటించుతున్నాను. అలా వాడు చెప్పాలిగా ఆ పక్కనోడు, అవునా? మా పేర్లు వాడుకుంటూ మాతో ఆర్గ్యూ ఏమిటిరా?
సార్ వాడు
మీరు పూర్తి క్రైస్తవులు అయిపోండి. దాని బెస్ట్ ఐడియా కూడా చెప్పాను, చచ్చిపోండి, కొత్త బాడీ వస్తుంది, కొత్త పేరు వస్తుంది అని చెప్పా కదా.
వాళ్ళకు పేర్లలో హిందూ పేరు కావాలి, సర్టిఫికెట్ లో హిందూ కావాలి, హిందూ మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ అన్ని కావాలి. వాడు జై హింద్ అన్నాడు, ఒక జెండాకు సెల్యూట్ కొట్టాడు, ఒక జనగణ పాడాడు.
అందుకని ఎడారి మతాలు దేశానికి ప్రమాదం, సెక్యులరిజం దేశ ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, సెక్యులరిజం దేశానికి ప్రమాదం. అన్ని మతాలు సమానం అంటే చెప్పు తెగిద్ది, కొత్త చెప్పులు కొనుక్కున్నా.
ఇంకొకటి సార్, నాకు ఇంకో విషయం అర్థం కాదు. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ నేను ఉండేది pure Islamic country sir, pure Islamic country.
అవు Yeah
U A E అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, మీకు తెలుసు, నేను చెప్పాల్సినంత అవసరం లేదు సార్, నేను చిన్నవాడిని. ప్యూర్ ఇస్లామిక్ కంట్రీ కాకపోతే ఇక్కడ అటువంటి భేషజాలు ప్లస్ అటువంటిది ఏం లేదు. వీళ్ళు ఎంత రెస్పెక్ట్ ఇస్తారు సార్ ఒక అదర్ క్యాస్ట్ కానీ ఏదైనా సార్. ఈవెన్ సార్ ఇక్కడ యుఏఈలో హిందూ టెంపుల్ మన ఇండియాలో లేదు, అంత సుందరంగా నిర్మించారు అబుదాబిలో.
అంటే నాన్న వీళ్ళంతా మనకి పుట్టిన వాళ్ళే కాబట్టి వీళ్ళకి బిల్డప్ ఎక్కువ. అంటే వీళ్ళు ఎక్కడ దొరికేస్తారో అని ఇలా హడావిడి చేస్తూ ఉంటారు. వాళ్ళ పూర్వీకులు ఎక్కడ వాళ్ళే కదా, ఆ విషయం ఎక్కడ తెలిసిపోద్దో అని హడావిడి చేస్తుంటారు.
ఇంకొకటి ఇంకొకటి గురు ఇంకొకటి గురువు గారు ఆ ఇంకొకటి గురువు గారు ఇక్కడ మీరు ఒక క్యాస్ట్ పరంగా కానీ మత పరంగా ఏదైనా సరే ఒకరిని విభజించి మాట్లాడినా, ఒకరిని తక్కువ చేసి మాట్లాడినా కానీ non bailable case with ten years వాడు లోపలికి వెళ్తే బయటికి రాడు. వాడు హిందూ కానీ ముస్లిం కానీ ఏదైనా సరే అందరికీ ఈక్వల్ గా ఉంటది.
ఆహా,
ఇక్కడ అన్ని కులాలు మతాలకు అన్నిటికీ రెస్పెక్ట్ ఇస్తారు.
అబ్బా
కానీ మన దగ్గర ఇదేంది దరిద్రము దౌర్భాగ్యం అర్థం కాదు.
అద్భుతం. అంటే అలా పెంచి పోషించారు లేవయ్యా, మనకి పెంచి పోషించారు. వాళ్ళ సంకనాకడం అదొకటి పెద్ద ఉద్యోగం. అన్ని మతాలు అన్ని మతాలు ఒకటని మనకేమో సెక్యులరిజం అంటించి, వాళ్ళకేమో రిజర్వేషన్లు, వాళ్ళకేమో ఏమంటారు సబ్సిడీలు, ఇవన్నీ అంటించారు.
ఈ దేశ సెక్యులర్ ఎవడాడి సబ్సిడీలు ఎవరికి కావాలి సార్?
కాదండి కాదండి, అన్ని మతాలు సమానం అన్నప్పుడు వాడికి ఎక్కువ ఇక్కడ గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి మాకు తక్కువ ఏంట్రా?
విద్య వైద్యము, విద్య వైద్యం ఒక దాని మీద ఫోకస్ చేయాలి.
డబ్బులేమో మావి కావాలా, భూములు మావి కావాలా, బంగారాలు మావి కావాలా?
అదే సార్ వచ్చింది ప్రాబ్లం.
మా దేవుడు అక్కర్లేదా? ఒక్క రూపాయి వస్తుందా?
ఈ గుళ్ళో డబ్బులు ఎత్తుకపోవడం అంటే సార్ ఇంకొకటి
ఒక్క మసీ మసీదు నుంచి ఒక్క రూపాయి తేగలరా వీళ్ళు?
అంత సార్ వాళ్ళు తేవడం తర్వాత పక్కన పెట్టండి విషయం, తీసుకెళ్లకుండా ఉండండి చాలు.
మా గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోతారా వీళ్ళు? మాకు సెక్యులరిజం గురించి చెప్తారా? అందుకే కోర్టులో కేసు వేయమని చెప్పా.
సార్
ఏంటంటే ఏ టెంపుల్ని, చర్చిని, మసీదుని గవర్నమెంట్ ముట్టకూడదు, ఎవడి జీవితం వాడిది.
సార్ సార్
సెక్యులరిజం అనే పదం వాడకూడదు ఇండియాలో, అది బ్యాన్ చేయాలి. ఎందుకంటే అది పచ్చి అబద్ధం. సెక్యులరిజం, ప్రాస్టిట్యూషన్ రెండు ఈక్వల్ వర్డ్స్.
ఈ దేశానికి ఉన్న దౌర్భాగ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాంగ్రెస్ ఒకటి పోతే ఈ రాహుల్ గాంధీ ఒకడు ఉన్నాడు కదా సార్, ఈడో దరిద్రుడు, దీనికో జాతి అంటూ లేదు, ఒక మతం అంటూ లేదు, అసలు వీడి వీడు ఎవడు పుట్టిండో కూడా తెలుసు రావద్దు.
ఆల్బెత్రాయన్ మహా
ఈ దరిద్రుడు పోతే ఈ దరిద్రం, ఈ సగం దరిద్రం కాదు సార్, నైన్టీ నైన్ పర్సెంటేజ్ దరిద్రం పోతుంది ఇండియాకు వీడు పోతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడెవడో మంచి మంచోడు పోతున్నాడు, వీడు పోయి రావట్లా.
అలా అనుకుంటున్నాం. కానీ దరిద్రం వాడు కాదు, వాడికంటే సిగ్గు లేదు, వాడికి ఒక జాతి లేదు. కానీ వాడిని సపోర్ట్ చేసే లంగల్లే వాళ్ళు.
సార్ ఈ రోజు నేను న్యూస్ లో చూశాను, న్యూస్ పేపర్ లో, అంటే ఆన్లైన్ లో న్యూస్ పేపర్ వస్తుంది కదా, ఇది కులగణన గురించి ఇంకా ప్రతి రాష్ట్రంలో కూడా దీని గురించి బహిరంగంగా ధర్నా చేయాలా అని చెప్పేసి పిలిపిస్తున్నాడు వీడు.
మొట్ట ఓ కాదు, వాడి కులం ఏంటి?
వీనికి ఒక జాతి లేదు.
కాదు, వాడి కులం ఏంటి?
అదే అదే అర్థం కావట్లా.
వాడి కులం ఏంటి, వాడి జాతి ఏంటి, అది చెప్పుకోలేడు. వాడికి ఇంకోటిది ఎందుకు వాడికి? అంటే ఏంటి దేశ ఇప్పుడు కాంగ్రెస్ ఒకే ఒక లక్ష్యం ఏంటి?
అదే సార్
హిందువుల్ని విడగొట్టడం, చెడగొట్టడం.
వీడగొట్టాలి.
వాళ్ళ లక్ష్యం అది. వాళ్ళు దాని మీద పనిచేస్తున్నారు. హిందుత్వ నాశనానికి కాంగ్రెస్ పుట్టింది. ఎందుకంటే కాంగ్రెస్ అనేది బ్రిటిష్ వాడిది కాబట్టి. అందులో ఎవడైతే ఉన్నాడో వాడు హిందువు కాదు, దాన్ని సపోర్ట్ చేసేవాడు హిందువు కాదు, పబ్లిక్గా చెప్తా. ఎందుకంటే ఆడికి రాముడి కంటే రాహుల్ గాంధీ ఎక్కువ కాబట్టి, వాడికి రామాయణం కంటే బాల్ డ్యాన్సర్ ఎక్కువ కాబట్టి. అరే నువ్వు ఏ పార్టీ అయినాగా నువ్వు ఏ పార్టీ అయినాగా ముందు ధర్మం ముఖ్యం, నేను చెప్తా అని చెప్పను,
అదే సార్ ఇప్పుడు సార్ నేను కూడా చెప్పగలుగుతా సార్, నాకు దేశం ధర్మం కంటే ముఖ్యమైనది ఏది కాదని చెప్పి నేను చెప్పగలుగుతా. ఈ నా కొడుకులు ఎవరైనా చెప్పగలుగుతాడా?
వాడితో చెప్పని చూద్దాం, వాడిని చెప్పని చూద్దాం.
ఎంత దారుణం అంటే సార్, తలుచుకుంటే అసలు భవిష్యత్ ఏంది అంటే ఇప్పుడు మా ఇప్పుడు మా తరము ఏ మీ తరము ఓకే, రేపటి రోజు మా పిల్లల పరిస్థితి ఏంది?
ఆ బుద్ధి ఎప్పుడు ఉండాలి మనకి? ఓటేసేటప్పుడు ఉండాలి, చదివించేటప్పుడు ఉండాలి. ఇప్పుడు ఈ రెండు ఎడారి మతాలకి పుట్టిందే కాంగ్రెస్.
సార్.
వాళ్ళు ఎలా ఉండాలో వాళ్ళు అలా ఉన్నారు. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇప్పుడు
వాళ్ళు క్లారిటీగా ఉన్నారు సార్. బుద్ధి రావు, బుద్ధి బుద్ధి లేని మన హిందువులకు.
ఇప్పుడు గులాబీ గాడు ఉన్నాడా, గులాబీ పువ్వు పెట్టుకునేవాడు, వాడు స్పష్టంగా వాడు ఎప్పుడు గుడికి వెళ్ళలేదు, కావాలితే చెక్ చేయి. వాడు హిందూ కోడ్ బిల్ తీసుకొచ్చాడు. ఈ దేశం అందరిది అని అని కబుర్లు చెప్పారు కదా, హిందువులకు మాత్రమే రూల్స్ తీసుకొచ్చాడు వాడు.
సార్
ముస్లిం కోడ్ ఎందుకు తీసుకురాలే?
అదే
హిందువుల జనాభా నియంత్రించాడు వాడు, వాడి కూతురు, వాళ్ళ జనాభా పెంచారు, డెమోగ్రఫికల్ చేంజ్. కాబట్టి అన్నం తినేవాడు ఎవడు కాంగ్రెస్కి ఓటేయడు, హిందూ అనేవాడు ఓటేయడు. హిందువుగా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తే వాడు హిందువు కాదు. అది నా మాట తప్పైతే చెప్పండి, ఎందుకంటే నాకు దేశమే ముఖ్యం, ధర్మమే ముఖ్యం. ఈ దేశాన్ని ముక్కలు చేసినటువంటి దరిద్రుడు మా తమ్ముడైనా మీ అన్నయ్య అయినా యదవే, నేను చెప్పగలను. ఈ మాట చెప్పలేకపోతే వాడు హిందువు కాదు.
లేదు సార్, మారాలి సార్, డెఫినెట్ గా మారాలి. మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా కావాలి సార్.
ఎవరు మారాలి? హిందువులే మారాలి.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఇంకా ఈ టైం నాశనం చేసుకుంటే ఇంకా మనల్ని మార్చడానికి ఇంకెవరు రారు.
ఈ దేశ ధర్మాన్ని కాపాడాల్సింది హిందువులే.
వేరే వాడు ఎవరు లేదు సార్ మనకు శత్రువు, మన హిందువే మనకు శత్రువు.
ఇంట్లోనే ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు.
ఆల్రెడీ ఈ ఆంధ్రప్రదేశ్ లో కూడా సార్ మొన్నటి దాకా ఎంత దరిద్రంగా ఉండే సార్. అంతెందుకు సార్, నేను నేను లాస్ట్ ఇయర్ అక్టోబర్ లో ఇండియాకి వచ్చాను. వచ్చినప్పుడు అంటే మా ఇంటి దేవుడు అంటారు అంటారు కదా సార్, ఇలవేల్పు,
అవు.
మాకు పోచమ్మ అని చెప్పి అడెల్లి పోచమ్మ అని ఉంటది మా విలేజ్ దగ్గరలోనే, ఆదిలాబాద్ డిస్టిక్, అంటే ఇప్పుడు ప్రజెంట్ నిర్మల్ డిస్టిక్ అయింది అది కొత్తగా. అడెల్లి పోచమ్మ తర్వాత మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి, తిరుమల తిరుపతి. సార్ లాస్ట్ ఎప్పుడు నేను నా నేను నేను పుట్టినప్పటి నుంచి దగ్గర దగ్గర ఒక twenty to twenty five times వెళ్ళి ఉంటా, అంటే అప్రాక్సిమేట్ గా. ఏ రోజు కూడా నేను అలా ఫీల్ కాలేదు సార్. లాస్ట్ ఇయర్ వెళ్ళిన తర్వాత అలా ఫీల్ అయ్యా.
అది అన్నయ్య బావ.
దర్శనం కరెక్ట్ కాలేదు సార్. అక్కడ ఒక ఒక లైన్, ఒక సిస్టమేటిక్ అసలు ఏమీ లేదు.
నువ్వు మంచోడువా, దర్శనం అంటావు, అన్నమే లేదు వచ్చిన వాళ్ళకి, నువ్వు దర్శనం దాకపోయావు. అన్నయ్య పుణ్యమా, అన్నమే లేదు. అందుకని ధర్మమే ముఖ్యమన్నవాడు హిందువు. నాకు పార్టీలు, కులాలు, ప్రాంతాలు, భాషలు ఇవి ముఖ్యం కాదు. నాకు దేశము, ధర్మము, దేవాలయము, గోవులు ఇవే ముఖ్యం అని చెప్పగలిగిన వాడు హిందువు. నేను చెప్తున్నాను, ఎవరినైనా చెప్పను.
సార్ డెఫినెట్ గా సార్, మనము నేను ఇండియాకి వచ్చిన తర్వాత నా తరఫున ఒక మంచి ఆర్గనైజ్ చేస్తాను, మీరు తప్పకుండా రావాలి సార్. నేను డేట్ డేట్ తీసుకుంటాను మీ దగ్గర.
గట్లనే నేను వస్తా.
డెఫినెట్ గా మీకు ఏది కావాలంటే నేను అది ఆర్గనైజ్ చేస్తాను, కాకపోతే మీరు కంపల్సరీగా రావాలి మా విలేజ్.
నాకేం కావాలన్నా నాకు ఒక మైకు, వినే వాళ్ళకి లైకు, అందుకంతే అంతే.
Sir sorry
నైనా నైనా ఇగో ఇప్పుడు పడుకుని మళ్ళీ పొద్దుగా లేవాలా
okay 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 sir,
నైనా, ఉండనా? జై Sriram నాన్న.
okay sir, okay sir, thank you గురువు గారు, ఈ మాత్రం టైం ఇచ్చినందుకు చాలా సంతోషం గురువు గారు.
నాయనా నాన్న జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై Sriram నాన్న.
Thank you, thank you so much. Okay sir, జై శ్రీరామ్ సార్, thank you.